ఎందుకు డయాబెటీస్ ఉంటే వాస్కులర్ డిసీజెస్కి ఎందుకు మనం ప్రామినెన్స్ ఇవ్వాలంటే, పూర్వం మనకు తెలిసేది కాదు. డయాబెటీస్ అంటే అదేదో కిడ్నీస్కి, హార్ట్కి, ఐస్కి, లివర్కి ఎఫెక్ట్ అవుతుంది అనుకునేవాళ్ళం. కానీ ఇవి మేజర్ ఆర్గన్స్లో కాకుండా కాళ్ళకు కూడా చేతులు కూడా ఎఫెక్ట్ అవుతాయని తర్వాత తెలిసేది జనాలకి. సో మనం వాస్కులర్ డిసీజ్ వచ్చిందంటే ఫస్ట్ డయాబెటీస్ రూల్ అవుట్ చేయాలి. డయాబెటీస్ ఎందుకంటే మైక్రోవాస్కులర్ డిసీజెస్ వస్తాయి. మ్యాక్రో వేరు, మైక్రో వేరు. మైక్రో అంటే చిన్న చిన్న వెజల్స్, మీడియం సైజ్ వెజల్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. దాంతో ఏంటంటే కాళ్ళలో పుండ్లు రావటం, పుండ్లు మానకపోవటం, ఆ తర్వాత పట్టించుకోకపోతే గ్యాంగ్రీన్ రావటం, కాళ్ళు కాళ్ళు తీసేయటం. చాలామంది వేలు వేళ్ళు కానీ కాళ్ళు కానీ నల్లగా అయితే అదేదో సింపుల్గా తగ్గించుకోవచ్చు అనుకుంటారు. కానీ ఫస్ట్ చూడాల్సింది సర్క్యులేషన్ ఉందా లేదా అని. సర్క్యులేషన్ లేకపోతే మాత్రం ఇమీడియట్గా అసెస్ చేసి దాన్ని ప్రాపర్గా ఇవాల్యుయేట్ చేసి మనం క్లినికల్ ఎగ్జామిన్ చేసి తర్వాత ఇన్వెస్టిగేషన్స్ చేస్తే మనం కాళ్ళని సేవ్ చే చేసిన వాళ్ళు అవుతాం. ఎందుకంటే కాళ్ళల్లో రక్త ప్రసరణ తగ్గితే, కాళ్ళు పోతే తన జీవనమే నాశనం అవుతుంది. దానివల్ల వాళ్ళ ఫ్యామిలీ ఎఫెక్ట్ అవుతుంది. సో ఎప్పుడైనా కాళ్ళు కానీ చేతులు కానీ ఎప్పుడైనా రంగు మారితే మాత్రం వాస్కులర్ సర్జన్కి చూపించుకోవాలి. ఎందుకంటే రక్త ప్రసరణ తగ్గితే ఆ ఏరియాకి సర్క్యులేషన్ తగ్గుతుంది. It may affect toes, it may affect hands, even if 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 it affects the blood vessels to the circulating to the brain, బ్రెయిన్కి వెళ్ళేవి స్ట్రోక్ వస్తుంది, పక్షవాతం. సో ఇవన్నీ మానాలంటే, తగ్గించాలంటే ప్రాపర్గా మెయింటైన్ చేయాలి డయాబెటిక్ స్టేటస్. అది డయాబెటాలజిస్ట్ కంట్రోల్ చేస్తారు, లేకపోతే ఎండోక్రైనాలజిస్ట్. కానీ మా ప్రయత్నం మేము చేయాలి అంటే ఏంటంటే ఎప్పుడైనా టోస్ డిస్కలర్ అయినప్పుడే, అంటే కొంచెం రంగు మారినప్పుడే మనం ఆ సర్క్యులేషన్ తగ్గే కారణం ఏంటో కనుక్కుంటే దాన్ని ఇంప్రూవ్ చేయగలిగితే మనం యాంపుటేషన్స్ ప్రివెంట్ చేయగలిగిన వాళ్ళు అవుతాం. Thank you.